గౌరవ నర్రెడ్డి తులసిరెడ్డి గారికి గౌరవ పెద్దలకి స్వాగతం అండి, సుస్వాగతం. ఒక రైతు బిడ్డగా జన్మించి పిలిచిన వెంటనే యొక్క కార్యక్రమానికి విచ్చేసి వారి యొక్క పెద్దలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you sir.
A Babu Babu side రా.
చూసుకోండి మరి. కట్ట మొదటి బహుమతి 70,000 రూపాయల కట్ట. ఆశామాషి కాదు కట్ట. 10వ జత అయిపోయేదాకా ఎవరు పోటీగా టచ్ కావాలి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల విశ్వనాథ్ రెడ్డి గారి జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. నాలుగవ 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చేతులతో తాకరాదు, తొయ్యరాదు, దయచేసి సహకరించాలి. బయటికి రాక లెక్క ఇంకా రెడీ చేసుకోవాలి, కొద్దిగా బయటికి తీయాలా. మీరు పక్క వారినా ఇంకా సైడ్ ఓకే, ఇంకా చెప్పినారు పక్కకి వెళ్ళండి. కేక
అవి నిలబడికనే వస్తాను.
ఎవ్వ కేక! ఆహా! 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 13వ రౌండ్ లో 19 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 24 రౌండ్లు తిరిగి 35 అడుగుల దూరాన్ని లాగితే పట్టెం శ్రీరామ్మూర్తి గారు గౌరవనీయులు డీలర్ గారు 5,000 రూపాయల కన్సలేషన్ ఉంది, గమనించుకోవాలి. కేక నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఏమిరా వారి పిసా పిసా చేస్తున్నావు? నీకు తెలుసుగా నేను ఎవడయ్య మాట ఆహా! కెవ్వ కేక! వీరసింహారెడ్డి! పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు, తగ్గేదలని యవ రేగుంటదిగా మంటకాల. 5,000 పట్టెం శ్రీరామూర్తి డీలర్ గారి డబ్బులు బయటికి రావాలి. ఇక్కడ మూడేళ్ళైంది ఇస్తా ఇస్తా అని చెప్పి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో అదారెడ్డి! ఒక్కసారి డిసైడ్ అయి బరిలో దిగితే బ్రేకులు లేని బుల్డోజర్ని లెఫ్ట్ రైటా టాపా బాటమా కొడక ఎటు పక్క నుంచి రేకు పెట్టి గీకిన కెవ్వు కేక. ఆహా! ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పట్టెం శ్రీరామూర్తి గారు 5,000 ఉంది కన్సలేషన్. పట్టెం శ్రీరామూర్తి గారు 5,000 రూపాయలు. రైట్, రెడీగా పెట్టుకో. ఇక్కడే ఇచ్చేద్దాం. కానీ రా, వదలండి. కర్ర తెచ్చుకోండి. కర్ర ఎడబెట్టారు? కర్ర ఎవరి కాడ ఉంది చూడు. ఆ మనిషి ఏ లోకంలో ఉంటాడు? ఆ! ఆ! సమయం మీకు విష్ణువర్ధన్ గారు చివరి 7, 3 నిమిషాలు ఉన్నది. అమ్మగారింటికి రావాలా? 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 31 అడుగు 7 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. చప్పట్లు కొట్టాలి. వెనక్కి రా. ఆ!
సమయం మీకు 7 2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళాలి. ఒక నిమిషం ఉంది సమయం. అక్కడే ఉన్నారా? మీ అమ్మాయి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని ఆపు. సార్, వాళ్ళని ఆపేశారు పిల్లలు అక్కడ. సమయం 10 సెకండ్లు ఉన్నది.
ఓకేమా? మహాశివరాత్రి పర్వదినాన ఈరోజు కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట మండలం చక్రాయపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ రాచరాయ స్వామి సన్నిధిలో ఈరోజు మహాశివరాత్రి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రత్యేకించి బండలాగుడు పోటీలు, ఎద్దుల పందె పోటీలు చాలా అద్భుతంగా జరిగాయి. ఈ యొక్క పండుగలో నేటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపాలు, ప్రతిబింబాలు. పండుగలు మనుషుల మధ్య అభిమానాలు, ఆప్యాయతలు, అనురాగాలు, అనుబంధాలు పెంచడంలో, పంచడంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఈరోజు ఇంతమంది ఇక్కడ కలిశామంటే దానికి కారణం పండుగ మహాశివరాత్రి. మహాశివరాత్రి మనకు అనేక పండుగలు ఉన్నప్పటికీ మహాశివరాత్రి పండుగకు ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇది పరమ పవిత్రమైన రోజు. ఇది త్రిమూర్తులలో ఒకరైనటువంటి పరమేశ్వరునికి సంబంధించినటువంటి రోజు రాత్రి. మాఘమాసం బహుళ చతుర్దశి నాడు ఈ యొక్క మహాశివరాత్రి వస్తుంది. మూడు విధాలుగా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఒకటి, మహాశివరాత్రి రోజు మహాశివుడు పుట్టాడు. సృష్టి ఆదిలో ఈ యొక్క లింగాకారములో మహాశివుడు ఉద్భవించినటువంటి రోజు ఇది. కాబట్టి పరమేశ్వరుని పుట్టినరోజు మహాశివరాత్రి. రెండవది, పార్వతీ పరమేశ్వరుల పరిణయమాడిన రోజు, పెళ్లి రోజు వచ్చేసి, కాబట్టి రెండవ ప్రాముఖ్యత. మూడవది, లోక కళ్యాణం కోసం హాలాహలాన్ని, కాలకూట విషాన్ని పరమేశ్వరుడు వచ్చేసి మింగి తన కంఠంలో ఉంచుకున్న రోజు లోక కళ్యాణం కోసం. కాబట్టి ఈ మూడు విధాలుగా మహాశివరాత్రి ప్రాముఖ్యత సంతరించుకుంది. అటువంటి పర్వదినాన ఇక్కడ సమావేశం కావడం, ప్రత్యేకించి ఈ యొక్క దేవాలయాలు ఇవి యొక్క ఆధ్యాత్మిక నిలయాలు, ప్రశాంతి నిలయాలు. ఆధునిక మానవుడు అన్నీ ఉండి కూడా అశాంతి అలమటిస్తున్నాడు. అటువంటి అశాంతి అలమటిస్తే మానవునికి ఇటువంటి దేవాలయాలు ఒక ఆధ్యాత్మిక నిలయాలుగా, ప్రశాంతి నిలయాలుగా సహకరిస్తున్నాయి.
ప్రత్యేకించి నందీశ్వరుడు వచ్చేసి మహాశివునికి వాహనం నందీశ్వరుడు. ఆ నందీశ్వరునికి గుర్తుగా ఈరోజు వచ్చేసి ఇక్కడ ఎడ్ల పందాలు చాలా అద్భుతంగా ఒక్కొక్క కాడి చూసేదానికి కళ్ళు చాలవు, ఆ విధంగా వచ్చేసి బ్రహ్మాండంగా జరిపారు. ఓవరాల్గా ఈ కార్యక్రమాన్ని, మహాశివరాత్రి కార్యక్రమాన్ని, ఈ యొక్క ఎడ్ల పోటీ పందాలను బ్రహ్మాండంగా సమర్థవంతంగా నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ, ప్రతి ఒక్కరికి, దీన్ని వీక్షించిన భక్తులందరికీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
రైట్.